మీ ఒక్కరికే ఆ ఫలితం రాదంట. మీకన్నా ముందు 10 తరాల వారు అంటే మీ తండ్రులు, తాతలు, ముత్తాతలు వాళ్ళంతా గతించిపోయినట్టు ఉంటే స్వర్గలోకంలో, బ్రహ్మలోకంలో, శివలోకంలో, విష్ణులోకంలో ఉండేటువంటి ఫలితం కలుగుతుందంట. అంతేకాదు, దశాపరేషాం రాబోయే 10 తరాల వారు, మీరు, మీ కుమారులు, మనుమలు, మునిమనుమలు 10 తరాల వారు కూడా ఇంత గొప్పనైనటువంటి కన్యాదాన ఫలితం అనేది కలుగుతుందంట. ఎన్ని రోజులు ఉంటుందో తెలుసా కన్యాదాన ఫలితం? ఇందాక మీ చేత చెప్పించాను. యవైహి చంద్రమండల పర్యంతము. ఎవలు అంటే వడ్ల గింజలు చంద్రమండలం వరకు కుప్పలాగా పోసి లెక్క పెడితే ఎన్ని రోజులు పడుతుందో అన్ని రోజులు ఆ కన్యాదాన ఫలితం ఉంటుందంట. అంతేకాదు, గంగావాలుగాపి సప్తర్షి మండల పర్యంతం, గంగా నదిలో ఉండేటువంటి ఇసుక రేణువులు సప్తఋషి మండల పర్యంతం వరకు కుప్పలాగా పోసి లెక్క పెడితే ఎన్ని రోజులు పడతాయో అన్ని రోజులు ఆ కన్యాదాన ఫలితం ఉంటుందని శాస్త్రం చెప్తుంది. అంతేకాదంట, అగ్నిష్టోమ, అతిరాత్ర, వాజపేయ, పౌండరీక, అశ్వమేధాది గొప్ప గొప్ప యాగాలు 100 చేస్తే ఏ ఫలితం వస్తుందో ఆ ఫలితం అంతా కూడా ఓ కన్యాదానం ద్వారానే జరుగుతుందని శాస్త్రం చెప్తుంది. అంత గొప్ప శక్తి ఒక కన్యాదానానికే ఉందంట. మరి అట్లాంటి కన్యాదానం చేయాలంటే మీ దగ్గర ఏముండాలి? డబ్బులు ఉండాలా? బంగారం ఉండాలా? భూములు ఉండాలి? ఏముండాలి కన్యాదానం చేయాలంటే? అమ్మాయి, ఒక అమ్మాయిని కన్యాదానం చేస్తే ఇంతమంది తరిస్తారు, అంత మోక్షం కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. ఇక్కడ ఎవరిని ఎవరికి కన్యాదానం చేసినారు? ఎవరిని ఎవరికి కన్యాదానం చేసినారు? పార్వతీ అమ్మవారిని పరమశివునికి కన్యాదానం చేసినారు. అమ్మవారి తల్లిదండ్రులు ఎవరు? మేనకా హిమవంతుడు. ఆ మేనకా హిమవంతులు ఆ పరమేశ్వరుని కన్యాదానం చేసినారు. కన్యాదానం చేస్తే వాళ్ళకి ఏం ఫలితం రావాలి? మోక్షం రావన్నా? మోక్షం వస్తే వాళ్ళు కనిపించరు. మరి హిమాలయాలు మనకు కనిపిస్తున్నాయా లేదా? మరి వాళ్ళకు మోక్షం రాలేదు. ఎందుకు రాలేదు? మనసులో అనుమానం పెట్టుకొని కన్యాదానం చేశారంట వాళ్ళిద్దరూ. ఏమనుమానం పెట్టుకున్నారో తెలుసా? సప్త మహర్షులు పోయి అడిగినప్పుడు మీ అబ్బాయి ఏం చేస్తారంటే ఇవన్నీ గుణగణాలు చెప్పినారు కదా, వాటికి భయపడిపోతే అప్పుడు ఈ నారద మహాముని వీళ్ళందరూ కూడా వాళ్ళని ఒప్పించినారట. మొత్తానికి ఒప్పించిన తర్వాత కళ్యాణాన్ని సిద్ధం చేసినారు. కళ్యాణానికి అబ్బాయి వాళ్ళంతా తరలి వస్తున్నారట. తరలి వచ్చేటువంటి సమయంలో మేనకా హిమవంతులు నారద మహాముని పక్కన పెట్టుకొని ఇంతకీ అబ్బాయి ఎట్లా ఉంటాడో చూద్దామని వాళ్ళకి ఎంతో ఉత్సాహంగా ఉందట. నారద మహాముని పక్క పెట్టుకొని, అయ్యా నారద మహాముని, మా అల్లుడు ఎట్లా ఉన్నాడో మరి మాకు తెలియదు కదా, మీరైనా చెప్పండి అని అంటే, తప్పకుండా అంటే బయటికి వెళ్ళి చూద్దాం, అబ్బాయి వాళ్ళందరూ వస్తున్నారు కదా అంటే ముందుగా ఆయన వస్తున్నారట. ఆయన అంటే ఆయన కాదండి, ఆయన విష్ణుమూర్తి కార్యక్రమాన్ని అంతా దగ్గరుండి చూసుకునేటువంటి వారు అని చెప్తే సరే అని తర్వాత బ్రహ్మదేవుడు వస్తున్నాడట. ఆయన అంటే ఆయన కాదండి, ఈ కార్యక్రమాన్ని జరిపించేటువంటి బ్రహ్మదేవుడు పురోహితుడు అని చెప్పినారట. తర్వాత ఇంద్రుడు మంచి వజ్రాయుధాన్ని ధరించి ఏనుగు మీద వస్తున్నాడట.
ఆయన అంటే ఆయన కాదు, ఆయన దేవతలకు అధిపతి ఇంద్రుడు అని చెప్పినారట. ఇంతకు ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళని అడిగి అడిగి అలసిపోయినారు. చివరికి పరమశివుడు వస్తున్నాడట. ఆయన పెళ్లికి ఏ విధంగా వస్తున్నాడంటే ఆయన భస్మాన్ని పూసుకొని కపాల మాల అంటే పుర్రెల మాల మెడలో వేసుకొని ఆయన ప్రమదగణాలు సమస్త భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మ రాక్షసులంతా కూడా ఆయన బంధువులే, వాళ్ళంతా తరలి వస్తున్నారట. ఆ అంతమంది ప్రమదగణాల మధ్యలో శివతాండవం చేస్తూ శివుడు కళ్యాణాన్ని తరలి వస్తున్నాడట. ఆ తాండవాన్ని చూస్తే వాళ్ళు అట్నే చూస్తున్నారు తప్ప ఈ నారద మహాముని ఏం అడగట్లేదు. ఆ నారద మహాముని అప్పుడు అంటున్నాడట, అమ్మా ఇంతసేపు ఎవరు వస్తే వాళ్ళని మా అల్లుడా అల్లుడా అని అడిగినారు కదా, ఇంతకీ మీ అల్లుడు వస్తున్నాడు అక్కడ ఎందుకు అడుగుతలేరంటే, ఎక్కడున్నాడు మా అల్లుడు అంటే అదిగో జనాల మధ్యలో డ్యాన్స్ చేస్తున్నాడు కదా ఆయనే మీ అల్లుడు అని చెప్పినారట.
భోలా శంకర భగవానికి.
అలాంటి నాట్యాన్ని చూసి వీళ్ళు భయపడిపోయినారు. వీళ్ళు చెప్పింది ఒక ఎత్తు ఉంటే ఆయన చూస్తే ఇంత భయంకరంగా ఉన్నాడు, ఆయనకు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే ఎట్లా సుఖపెడతాడంటే, అదిగో అక్కడ ఉన్నప్పుడు ఆయన అట్లా ఉన్నాడు, పెళ్లి మండపానికి వస్తే ఇట్లా ఉంటాడని చెప్పి కళ్యాణ మండపానికి రాగానే స్వామి ఇంత అందంగా ఉన్నాడట. అంత అందంగా ఉన్నా కూడా వాళ్ళకు మనసులో ఒక భావన ఉంది, పెళ్లి వరకే 2 రోజుల వరకే ఇట్లా ఉంటాడు కావచ్చు, పెళ్లి అయిపోయిన మళ్ళీ ఇంటికైనాక మళ్ళీ అట్నే ఉంటాడు. కానీ అనుమానం పెట్టుకొని కన్యాదానం చేసినారా, అందుకే వాళ్ళకు మోక్షం అనేది కలగలేదు. అందుకే ఎవరైనా కన్యాదానం చేస్తే ఏ విధంగా చేయాలంటే, మా అల్లుడు మంచి లక్ష్మీనారాయణ స్వరూపము, మా అమ్మాయిని చాలా చక్కగా చూసుకుంటాడని మంచి మనస్సుతో కన్యాదానం చేస్తే మీ అమ్మాయి కాలి మట్టి అంటకుండా చూసుకునేటువంటి గొప్ప ఫలితం ఈ కన్యాదానం ద్వారా కలుగుతుందని మన హిందూ హైందవ ధర్మం చెప్తుంది. అంత గొప్పనైనటువంటి ఫలితం ఈ కన్యాదానానికి ఉంటుందంట. మరి అలాంటి కన్యాదానంలో స్వామివారు అడుగుతున్నారట, అయ్యా మీరంతా కట్నాలు తీసుకొని కన్యాదానం చేస్తారు కదా, నాకేం కట్నం ఇచ్చి కన్యాదానం చేస్తారని అడుగుతున్నారు. స్వామి కట్నం కావాలంటే ఏం కట్నం ఇస్తారో చెప్పండి. అమ్మాయి వాళ్ళు చెప్పాలి, స్వామి కట్నం కావాలంటే అబ్బాయి వాళ్ళు అడగండి, స్వామి నేను ఎంతసేపు అడగాలి చెప్పండి, మీరు కాస్త అడగండి. మా అబ్బాయి ఇంకా మంచి కట్నం చెప్పండి, కట్నం కావాలి స్వామికి ఏమి ఇస్తారు చెప్పండి అమ్మా, మీ అందరి బాధ్యత. స్వామి మనస్ఫూర్తిగా మెచ్చే కట్నం ఏమిస్తారో చెప్పండి. తులాల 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 ఆయన ఇస్తారే మీకు వచ్చినాయి. ఏమిస్తారు? డబ్బులు ఇస్తారా, బంగారం ఇస్తారా, భూములు ఇస్తారా? అవన్నీ ఆయన మనకు భిక్షలాగా వేస్తేనే మనకు వచ్చినాయి. ఆయనకు ఇస్తే ఆయన తృప్తి ఎట్లా పడతాడు? నిజంగా భగవంతుడు మన దగ్గర నుంచి కోరుకునేటువంటి శక్తి ఉంటే ఆయనకి ఇచ్చేటువంటి శక్తి మనకుందా? ఆయనకి ఇచ్చేటువంటి శక్తి మనకి ఎక్కడ చెప్పండి? భగవంతుడు భక్తుని దగ్గర నుంచి కోరుకునే కట్నం ఏముంటుంది? ధర్మము, భక్తి, ఇవి ప్రధానం. దేవుడు నువ్వు ఎన్ని లీటర్ల పాలు తెచ్చి అభిషేకం చేసినావని నిన్ను అడగడు. నువ్వు నాకు ఎన్ని పువ్వులతో అలంకరణ చేసినావని అడగడు. నువ్వు నాకు ఎంత పూజ చేసినావని అడగడు. నువ్వు నిజంగా నువ్వు ధర్మంగా ఉన్నావా లేదా అనే చూస్తాడు. ధర్మం అనేది భగవంతుడు కోరుకుంటాడట. ధర్మము అంటే ఎట్లాంటి ధర్మము? ధర్మం అంటే ఎట్లాంటి ధర్మం చెప్పండి? గత శ్రీరామనవమికి అందరూ కూడా రామ కళ్యాణం చేసినారు, కళ్యాణంలో పాల్గొన్నారు, సాయంత్రం పూట మంచి ఊరేగింపులు చేసినారు, జై శ్రీరామ్ అని ఎర్ర జెండాలు పట్టుకున్నారు. అది ధర్మమా? రామ కళ్యాణం చేసి రాముని దగ్గర నుంచి ఏం నేర్చుకున్నారు మీరు? రామతత్వం నేర్చుకోవాలి. ఏమి తత్వము? తండ్రి మాట జవదాటకుండా అరణ్య వనవాసం చేసినాడు. ఎదురు మాట్లాడలే ఇంకా ఆయన. నా తండ్రి చెప్పినాడు నేను అరణ్య వనవాసానికి వెళ్తాను అంటే అంత ధర్మంగా ఉండి ఆయన వనవాసం చేసినాడట. ధర్మప్రభువు ఆయన. అట్లాంటి తత్వాన్ని మనం రామతత్వాన్ని నేర్చుకోవాలి. అది మగవారు నేర్చుకోవాలి. ఆడవాళ్ళు సీతాతత్వాన్ని నేర్చుకోవాలి. సీతాతత్వం అంటే ఏంటి చెప్పండి? సీతా అమ్మవారికి ఏమన్నా తక్కువ ఆస్తులు ఉన్నాయా? ఈయన అడవికి పోతే నువ్వు పోతే ఓ స్వామి నాకెందుకు, నేను మా ఇంటికాడ ఉంటా, నాకేం తక్కువైందని ఆమె అలా తల్లిగారింటికి పోలేదు. ఏం చేసింది? నా భర్త ఎక్కడ ఉంటే నేను అక్కడనే ఉంటా, ఆయన అడవిలో కాదు ఇంకేడికి పోయినా ఆయన వెంబడే నేను పోతా. ఆయన అర్థం చేసుకున్నది. అందుకే ఆడవాళ్ళ సీతాతత్వం నేర్చుకోవాలి. మీ ఆయన పాపం చాలా అలసిపోయి ఆఫీస్ నుంచి రాగానే గింత లేట్ ఎందుకైంది, మనం సినిమా పోదామని నీకు అప్పుడే చెప్పినా కదా, గింత లేట్ చేస్తావా, నాకు చీర కొనిస్తాను, షాపింగ్ పోదామన్నా, ఇవన్నీ టార్చర్ పెట్టద్దమ్మా. వాళ్ళు కొనిచ్చే సమయం కొనిస్తారు. ఎందుకంటే మిమ్మల్ని చూసుకునే బాధ్యత వాళ్ళకు ఉంటుంది కనుకనే మిమ్మల్ని అంత గొప్పగా వివాహం చేసుకున్నారు. అది సీతాతత్వాన్ని నేర్చుకోవాలి ఆడవాళ్ళు. మరి ఇంకొకటి లక్ష్మణ తత్వం అనేది ఇంకోటి ఉంది. అది ఎవరు నేర్చుకోవాలి? అన్నదమ్ములు నేర్చుకోవాలి. అన్న అడవికి పోతుండు, ఆయన అడవి పోగా నేను రాజ్యం వెళ్ళొచ్చని రాముడు పాపం లక్ష్మణుడు అట్లా ఆలోచన చేయలే. అన్న ఇల్లు కట్టుకుంటే తక్కువ పైసలు అయితే అన్ననికి ఏమన్నా కావాలని నీ దగ్గర 10 లక్షలు ఉంటే సహాయం చేయాలి. అన్న నీకు ఆరోగ్యం బాగలేదా, నేను ఉన్నా నీకు ఎందుకని భరోసా ఇవ్వాలి తమ్ముడు. వాళ్ళేదో చూసుకుంటారు మాకు అవసరమా అని తమ్ముడు ఎప్పుడు కూడా అట్లా భావన చెయ్యొద్దు. ఎందుకంటే అది లక్ష్మణ తత్వం నేర్చుకోవాలి. సోదరుని మీద ప్రేమ ఉండాలి, తమ్ముడి మీద అన్నకు ఉండాలి, అన్న మీద తమ్ముడికి ఉండాలి. అది లక్ష్మణ తత్వం, అది ధర్మం. అవి నేర్చుకోవాలి. రామాయణం ఊరికే రాలేదమ్మా, మనకు జీవన విధానాన్ని నేర్పడానికి రాముడు రామాయణాన్ని చేశాడు. ఎంతో మంది మూర్ఖులు రామాయణం లేదు అవన్నీ మాట్లాడతారు. రామాయణం లేనిదే మనం ఇంత వ్యవస్థ అనేది ఏర్పాటు చేసుకున్నామని చెప్పండి.
అది లక్ష్మణ తత్వం. మరి ఆంజనేయ తత్వం ఇంకొకటి ఉంది, ఉదయాన్నే చెప్పుకున్నాం మనం. ఏమిటి? నమ్మిన వ్యక్తికి నమ్మక ద్రోహం చేయకుండా జీవితాంతం వెనకాలే ఉండి ఆయన నమ్మకాన్ని నిలబెట్టడమే ఆంజనేయ తత్వము. అది హనుమత్ తత్వం. ఇలాంటి ధర్మాన్ని భగవంతుడు కోరుతాడట. ధర్మము అంటే ఎట్లాంటి ధర్మమో తెలుసా? శివపార్వతుల యొక్క ఫోటోలు ఎంతమంది ఇంట్లో ఉన్నాయి? శివపార్వతుల యొక్క ఫోటోలు ఉన్నాయా? చూసారు ఎప్పుడైనా ఫ్యామిలీ ఫోటో? శివపార్వతులు అట్లా కూర్చొని ఉంటారు. శివుడి తొడ మీద ఎవరు కూర్చొని ఉంటారు? గణపతి. అమ్మవారి తొడ మీద కుమారస్వామి. ఈ నలుగురు అట్లా కూర్చొని ఉంటారు. వీళ్ళ వాహనాలు ఏమిటి? శివుని వాహనం ఏమిటి? నంది అక్కడనే ఉంటది కదా. అమ్మవారి వాహనం సింహం అక్కడనే ఉంటది. గణపతి వాహనం ఇలక అక్కడనే ఉంటది. సుబ్రహ్మణ్య స్వామి వాహనం నెమలి అక్కడనే ఉంటది. శివుని మెడలో ఏముంటుంది? పాము. ఈ ఐదు ఏంటి? జంతువులే కదా. జంతువులు అయినప్పుడు ఒక సింహాన్ని, ఒక నందిని, ఎద్దును బయట వదిలేస్తే ఆ సింహం నందిని ఎద్దును బతకనిస్తుందా? ఒకదానికోటి శత్రువులు అవి, బతకనివ్వదు. అదేవిధంగా ఒక పాము ఎలుకను వదిలేస్తే పాము ఎలుకను బతకనిస్తుందా? బతకనివ్వదు. అదే నెమలి నిన్ను పామును వదిలేస్తే నెమలి పామును బతకనిస్తుందా? ఒకదానికోటి బద్ధ శత్రువులు. అవి ఎంత బద్ధ శత్రువులైనా కూడా దేవుని దగ్గరికి వచ్చేసరికి ధర్మంగా కలిసిమెలిసి ఉంటాయంట. అది ధర్మము. అందుకే మీకు బయటల డబ్బుల గొడవలు ఉండొచ్చు, భూమి పంచాయతీలు ఉండొచ్చు, గిట్ల పంచాయతీలు ఉండొచ్చు, పాలోళ్ళ పంచాయతీలు ఉండొచ్చు, పార్టీ పంచాయతీలు ఉండొచ్చు, రకరకాల గొడవలు ఉండొచ్చు. అవన్నీ గుడి మీద రుద్దకూడదమ్మా. అవన్నీ తీసుకొచ్చి ఆయన అట్లా చేస్తున్నాను ఇట్లా చేస్తున్నాను కాదు. నీకు ధర్మం ఉంటే నువ్వు సేవ చెయ్యి, లేకపోతే దండం పెట్టు. నీకు ధర్మం తెలియనప్పుడు నాకు తెలిసిందే వేదం అని అనవసరంగా మూర్ఖంగా మాట్లాడితే ఆ మనిషిని ఏమంటారు తెలుసా? పశువు అంటారు. అప్పుడు పశువులు ఏమంటాయి తెలుసా? చీచి అట్లాంటి వ్యక్తిని మాతోను కూడా పోల్చొద్దని అవి కూడా బాధపడతాయంట. అంత నీచానికి దిగజారిపోతారు.
భోలా శంకర భగవానికి.
అది ధర్మం. అట్లాంటి ధర్మాన్ని భగవంతుడు కోరుతాడు. కనుక దీనికి ప్రధానమైనటువంటిది మన జ్ఞానం సరిగా ఉండాలి, మనం చేసే పనే ధర్మము. అలాంటి ధర్మాన్ని ఆచరించేటువంటి గొప్పనైన శక్తి ఆ భగవంతుడు ఎల్లవేళ మనకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ హర. రామ్మోహన్ రెడ్డి గారు, స్వామికి ధర్మం కట్నం కావాలి, అయ్యగారులకు పైసలు కట్నం కావాలి కనుక మీరు రావాలి ఒకసారి. వస్తున్నారా? రండి రండి అమ్మ. మీరు ఎవరైనా కట్న కానుకలు ఇవ్వాలనుకుంటే కళ్యాణం అయిన తర్వాత మీ పేరు చెప్పి కట్నాలు రాయించుకోండి. మీరు సమర్పించే ప్రతి ఒక్క బెల్లి నరసయ్య గారు తీసుకురండి. మీరు కట్నం సమర్పించే ప్రతి ఒక్క పైసా కూడా దేవాలయ అభివృద్ధికి తోడ్పడుతుంది. ఎందుకంటే ఇంతటి కార్యక్రమాలు చేయాలంటే మామూలు విషయం కాదమ్మా. దానికి ధన రూపేణ, వస్తు రూపేణ, సేవా రూపేణ, భక్తి రూపేణ అన్ని సహకారాలు అందుతేనే ఇంత కార్యక్రమాలు చేసేటువంటి గొప్ప అవకాశం కలుగుతుంది. కనుక ఎవరైనా మీరు కట్నాలు సమర్పించాలనుకుంటే తర్వాత కళ్యాణం అయిన తర్వాత అందరూ కట్నాలు సమర్పించుకోండి. బెల్లి నరసయ్య గారా మాకిచ్చి కట్నాలు ఎవరు ఇస్తారు మరి రండి. బెల్లి నరసయ్య గారి దగ్గర తర్వాత కట్నాలు మీరు రాయించండి. అదిగో కన్యాదాన దక్షిణగా ముందుగా మన రామ్మోహన్ రెడ్డి గారు యథాశక్తి అందరి తరపున, భక్తులందరి తరపున కూడా కన్యాదాన దక్షిణ సమర్పణ చేస్తున్నారు. అందరూ కూడా రూపాయి ఉంటే ఇప్పుడు మామూలు ఇచ్చేసేయండి, మామూలు ఇచ్చేసి వదిలిన తర్వాత ఇచ్చేద్దరు. అందరూ చూపెట్టండి. ఒకసారి అయ్యగారి చేతిలో పెట్టండి అక్కడ. ఓం దేవస్య త్వా సవిదుప్రసవేష్ణోర్బాహుభ్యాం పుష్టాస్తాభ్యాం రాజా అవరణత్వే విదక్షిణే పశుపతయే కన్యా వయోధాత్రే
ప్రతిగృహ్ణాతు తేనామృతత్వమస్య మయో మహ్యమస్తు ప్రతిగృహీత్రే కామకామాయ కామ ప్రతిగృహీత కామే దత్తే
ఇదంగస్మాదాద కామో ధాత కామగుం సముద్రమావిశ కామ ఇదుక్తే ఏషాతే కామదక్షిణాస్తానస్త్వాంగి అష్టమూర్తే సదాశివ కన్యాదానదానం దక్షిణాం తుభ్యమహం సంవర్ధతే నమమ.
దానత్వాంగీరస ప్రతిగృహ్ణాతు నమః.
అద మంగళాష్టకాని వాదేతు. ఇంకొద్ది క్షణాల్లో స్వామివారు అమ్మవారి శిరస్సున, అమ్మవారు స్వామివారి శిరస్సున జీలకర్ర బెల్లం పెట్టుకునే సమయం ఆసన్నమైంది. దానికన్నా ముందు మంగళకరమైనటువంటి మంగళాష్టకాలు చెప్తున్నారు. నమస్కారం చేసుకోండి. ఉత్తిష్ట. ఓం లక్ష్మీ సంయుత విగ్రహోపిత హరే బ్రహ్మ జగత్కారణ
దేవేశ హుతవాహన పితృపతిర్దైత్యేశ్వర కోణవః
భారేశ పవనశ్చ కిన్నరవతి రుద్రోపి దిక్పాలకాః.
శ్రీ పరమేశ్వర విభోర్వివాహ సమయే కుర్వంతు వాం మంగళం.
సావధాన
సుముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన
శ్రీ పరమేశ్వర ధ్యాన సావధాన
లక్ష్మీ సర్వ జగత్రైక శుభదా భూమి సజీ భారతి
ఛాయా సూర్యవతోత్పులో మదనయా స్వాహా స్వధారుంధతి.
దేవీ వార్ణకన్యకా మణిసుతా హల్యాన సూయావతి.
శ్రీ పరమేశ్వర విభోర్వివాహ సమయే కుర్వంతు వాం మంగళం.
సావధాన
సుముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన
శ్రీ పరమేశ్వర ధ్యాన సావధాన
విశ్వామిత్ర వశిష్ఠ గౌతమ శుక వ్యాసాంగిరో భార్గవాః
భారద్వాజమరీచి గణ్వపులః పౌళస్య కుంభోద్భవౌ.
మార్కండేయ విభండనార్దమకా దేవర్షి యోగీశ్వరాః.
శ్రీ పరమేశ్వర విభోర్వివాహ సమయే కుర్వంతు వాం మంగళం.
సావధాన
సుముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన
శ్రీ పరమేశ్వర ధ్యాన సావధాన
భూతేశ పరమేశ్వర పశుపతిర్భూతి ప్రియ శంకరః
కారుణ్యైకవిధి నిధి కళామౌళిర్గుణాంబో నిధి.
వామాంగే హిమవద్గిరీశ్వర సుతాంగంగాంగమర్ది వృతః.
కళ్యాణోత్సవ తత్పరః స భవతాం కుర్యాత్ సదా మంగళం.
సావధాన.
ముహూర్తే సావధాన.
శుభలగ్నే సావధాన.
శ్రీ పరమేశ్వర ధ్యాన సావధాన.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి.
సావధాన.
ముహూర్తే సావధాన.
శుభలగ్నే సావధాన.
శ్రీ పరమేశ్వర ధ్యాన సావధాన.
కుమారస్వామినః షణ్ముఖానా నవబ్రహ్మాణ ఏకాదశ రుద్రాణ త్రయోదశ విశ్వాన పంచదశ సతీనా అష్టాదశ జ్యోతిషాస్త్రం వత్సరాయణ మాస నక్షత్ర గ్రహ ద్రేకాణ వాషాంశ నృశాంశగాన నిరంతరానుకూల సువిజయ సంప్రాప్తి సానాదేవి చనస్మరణు.
అష్టవసూనా దశదిగీశ్వరాణ ద్వాదశాదిత్యానా చతుర్దశ భువనానా షోడశ కళానా
అందరూ కూడా స్వామివారికి అమ్మవారికి పెట్టేటువంటి జీలకర్ర బెల్లానంతా కూడా మీకు చూపెడుతున్నారు. మీరే మీ స్వహస్తాలతో స్వామివారికి అమ్మవారికి ఆ జీలకర్ర బెల్లం చూపెట్టినట్టుగా భావించి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. గట్టి మేళం.
ఓం ధ్రువం they రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం.
ధ్రువం they రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువం the ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం they రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువం the ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అఘోర శిక్షణపదిగ్నయేతి
శివాపతిభ్యः సుమనాः సువర్చాः దేవకామాస్యోనాశన్నో భవద్విపదే
జీవసౌర్దేవకామ చతుష్పదే. తన్మహేశాయ విద్మహే వాగ్విశుద్ధాయ ధీమహి
తన్నః శివ ప్రచోదయాత్.
నాంబికాయ విద్మహే మహాదపాయ ధీమహి
తన్నో గౌరీ ప్రచోదయాత్.
ఓం వస్త్రానీతి వస్త్రం చక్కనైనటువంటి తలంబ్రాల చీర సమర్పణ చేస్తున్నారు. నమస్కారం చేసుకోండి. భజంత్రి గట్టి మేళం. యువం వస్త్రాన్ని వసావసాదే యుగోరక్ష బ్రాహ్మణో అసర్గా
సమృద్ధాని విశ్వర్తేన మిత్రావరుణా సదేధే.
సుమంగళీర్యం వధూరిమాగం సమేతవస్యదా.
భాగ్యం తత్వయాధాస్త్రం విపరేతన.
సౌభాగ్యమస్త్రీ దత్తాయాధాస్త్రం విపరేతనా.
జై.
చూసారా, అమ్మవారు ఎంతో ఆనందంగా ఒకరు శిరస్సున ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. ఆ జీలకర్ర బెల్లం పెట్టుకొని అయ్యగారు తెరబట్ట తీయగానే.
గ్రహించారు అక్కడ. అద్దంలో అమ్మవారు స్వామివారిని చూసింది, స్వామివారు అమ్మవారు చూసిందంట. అంటే జీలకర్ర బెల్లం పెట్టుకోగానే ఒకరినొకరు కళ్ళు చూడాలి, అది ధర్మం. ఒక ముహూర్తం పెళ్లిలో నిర్ణయిస్తాం. ఆ ముహూర్తానికి అన్ని చేసుకొని సమయానికి జీలకర్ర బెల్లం పెట్టుకోగానే ఫోటో వాళ్ళు ఇటు తిరగమనగానే పాపం వాళ్ళిద్దరు కూడా అటే చూస్తారు. ఒకరినొకరు చూసుకునే సందర్భాలు లేవు అక్కడ. మీ పిల్లలకు మీరు ముందు పెళ్లికి ముందు ట్రైనింగ్ ఇవ్వాలి. నాయన ఫోటోలు ముఖ్యం కాదు, జీవితం ముఖ్యము. ఆ పిల్ల పిల్లగాడు జీలకర్ర బెల్లం పెట్టుకోగానే వాళ్ళు చూసుకోవడం ద్వారా సంజీవ శరదాంశతం వారి యొక్క మనస్సులు 100 సంవత్సరాలు.